వైసీపీ అధినేత జగన్ పై ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి చంద్రబాబుకు మధ్య హాట్ లైన్ ఉందంటూ జగన్ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు హాట్ లైన్ ప్రధాని నరేంద్ర మోదీకి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉందని ఆమె ఎదురుదాడి చేశారు మోదీకి దత్తపుత్రుడిగా మారి రాష్ట్ర ప్రయోజనాలు తాకట్టు పెట్టారని కనీసం అసెంబ్లీకి వెళ్లి ప్రజల సమస్యలపై మాట్లాడే ధైర్యం కూడా జగన్ కు లేదని ఆమె విమర్శించారు ఈ పోరాటము ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం భారతదేశ రాజ్యాంగాన్ని కాపాడడం కోసం ఈరోజు రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమాన్ని ఈ పోరాటాన్ని చేస్తుంది అలాంటి రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు గారితో ఒక హాట్ లైన్ రేవంత్ రెడ్డి ద్వారా రేవంత్ రెడ్డి గారి ద్వారా ఉంది అనటం చాలా హాస్యాస్పదం పచ్చకామరు కమినోనికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుందట నిజానికి జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో హాట్ లైన్ ఉంది అధికారం లేకొచ్చినప్పటి నుండి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం లేకొచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో ఒక హాట్ లైన్ మెయింటైన్ చేస్తూనే వచ్చారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి నీతి మాలిన రాజకీయాలు చేశారు కాబట్టే తెర వెనక పొత్తు పెట్టుకున్నారు కాబట్టే మిగతా అందరూ కూడా ఇలా పొత్తులు పెట్టుకుంటారు తెల వెనక తెర వెనక రాజకీయాలు చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నట్టున్నారు అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారికి ఏ హాట్ లైన్ లేదు చంద్రబాబు గారితో ఈ అస్యూరెన్స్ మేము చాలా ఖచ్చితంగా ఇవ్వగలం కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా మీకు మోడీ గారితో అమిత్ షా గారితో హాట్ లైన్ లేదన్న అస్యూరెన్స్ మీరు బైబిల్ మీద ప్రమాణం చేసి మీరు అష్యూరెన్స్ ఇవ్వగలరా మీరు ఇవ్వలేరు ఎందుకంటే మీరు మోడీ మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తాను అని అధికారం లేకొచ్చిన మీరు ఆ రోజు నుంచి అదే మోడీ గారికి అదే మోడీకి మెడలు వంచి ఎన్నోసార్లు కాలకు దండాలు పెట్టారు ఎన్నోసార్లు బీజేపీకి ఏ బిల్లుకు కావాలంటే ఆ బిల్లుకు మద్దతు ఇచ్చారు గంగవరం పోర్టు సైతం ఇలాంటి ఎన్నో ప్రాజెక్టులు మోడీ మనుషులకు కట్టబెట్టారు మోడీ మనుషులు అంటే బీజేపీ వాళ్ళకంటే ఆఖరికి ఎంపీ పదవులు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు మరి హాట్ లైన్ ఉన్నది ఎవరికి జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారితో అమిత్ షా గారితో హాట్ లైన్ లేదా దీని హాట్ లైన్ అనరా దీని ఏమంటారు దీని అక్రమ పొత్తు అంటారా లేక రాజకీయ వ్యభిచారము అంటారా ఏమంటారు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక బాధ్యత గల హోదాలో ఉన్న ఏఐసిసి ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ మణికం ఠాకూర్ గారి గురించి చాలా చులకన చేసి ఎవడు వాడా అన్నట్టుగా మాట్లాడాడు ఇది ఎంత జగన్మోహన్ రెడ్డి గారికి సభ్యత సంస్కారము ఏవి లేవు అన్నది మరోసారి జగన్మోహన్ రెడ్డి గారే నిరూపించుకున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు మణికం ఠాగూర్ గారు అడిగిన సవాల్కైతే సమాధానం ఇంతవరకు చెప్పలేదు మణికం ఠాగూర్ గారు చాలా స్పష్టంగా మీకు దమ్ముంటే మోడీ గారి మీద మోడీకి వ్యతిరేకంగా మీరు పోరాటం చేయండి అని ఒక సవాల్ సవాల్ విసరడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారు మీరు మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ దమ్ము లేదన్న విషయం ఐదు సంవత్సరాలుగా దేశ ప్రజలు చూస్తూనే ఉన్నారు మోడీ గారికి దత్తపుత్రుడిగా మారింది జగన్మోహన్ రెడ్డి గారు ఏ రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీకి అంతలా వ్యతిరేకించారో అన్ని వేదికలలో బీజేపీ ఒక మతత్వ పార్టీ అని గోద్రా మణిపూర్ లాంటి ఘటనలలో వేల మంది పొట్టన పెట్టుకున్న పార్టీ బీజేపీ కాబట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రతి చోట బీజేపీని వ్యతిరేకిస్తే అదే మోడీ గారికి దత్తపుత్రుడిగా మారాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు గుండెల మీద చేసుకుని చెప్పాలి హాట్ లైన్ ఉన్నది ఎవరికి మోడీ దత్తపుత్రుడు మీరు కాదా మీరు ఎందుకని ఈ రోజు వరకు కూడా అసెంబ్లీకి వెళ్ళలేదు మీకు దమ్ముంటే ఇప్పటికైనా అసెంబ్లీకి వెళ్ళండి అక్కడ ఇప్పుడు జరుగుతున్న ఈ లిక్కర్ కుంభకోణం ఎందుకని మీరు ఓన్లీ క్యాష్ పద్ధతిలోనే అమ్మకాలు జరిపారో సంజాయిషి ఇచ్చుకోండి మీకు దమ్ముంటే ఎందుకని అక్రమ లిక్కర్ అంటే ట్రస్టెడ్ బ్రాండ్స్ కాకుండా నాసిరకం బ్రాండ్లకు అనుమతి ఇచ్చారో సమాధానం చెప్పండి మీకు అసెంబ్లీకి వెళ్లే దమ్ము లేదు పోని పార్లమెంటుకి వెళ్లే దమ్ముందా అంటే పార్లమెంటులో ప్రత్యేక హోదా గురించి అడిగే దమ్ము లేదు పార్లమెంటులో పోలవరం ఎత్తు తగ్గించడానికి వీల్లేదు అని చెప్పే దమ్ము మీకు లేదు పార్లమెంటులో ఓట్ చోరీ జరుగుతుంటే మోడీకి వ్యతిరేకంగా పోరాటం చేసే దమ్ము మీకు లేదు మరి మీరు ఎందుకున్నట్టు మీరు అసెంబ్లీకి పోరు మీరు పార్లమెంటుకు పోరు మరి మీ పార్టీ ఎందుకున్నట్టు మీ పార్టీ ఒక పార్టీ ఒక అజెండా సిగ్గుండాలి కదా